హలో, నేను మీ లక్ష్మిని. అందరికీ నమస్కారం. సెప్టెంబర్ ఆరో తేదీ ఉదయం ఒక పెద్ద పార్సిల్ వచ్చింది. అది వస్తుందని నాకు ముందే తెలుసు. ఈ సంఘటనను రికార్డ్ చేశాను, మీకు ఆ రోజే చూపించాలనుకున్నాను, కానీ కుదరలేదు. ఇవాళకి వీలు దొరికింది. అసలు ఆ పార్సిల్ ఏమిటో, ఆ కథ కమామేషు మీకు వివరంగా చెప్తాను.
హాయ్ సఖులు, నమస్తే. చాలా రోజుల తర్వాత ఇలా మీ ముందుకు వచ్చి మాట్లాడటం నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఇవాళ ఒక ప్రత్యేకమైన కారణం ఉంది ఇలా వీడియో చేయటానికి. ఈవేళ నా పుట్టినరోజు. పుట్టినరోజు ప్రతి సంవత్సరం వస్తుంది, దాంట్లో ప్రత్యేకత ఏమీ లేదు. కానీ ఇవాళకి మాత్రం ఒక ప్రత్యేక విషయం ఉంది. నాకు ఇప్పటి వరకు ఏదైనా బహుమతులు వచ్చాయి అంటే అది నా పిల్లలు ఇచ్చిన బహుమతులే. ఇప్పుడైతే రచయితలు రచయితలు వాళ్ళ పుస్తకాలు అవి పంపిస్తూ ఉన్నారు, అవి గొప్ప బహుమతులు. కానీ పర్సనల్గా నా కోసం అని ఒక గురువు గురువులాగా నన్ను భావించి, నన్ను తల్లిలాగా అనుకుని నా కోసం ఒక మంచి బర్త్డే బహుమతి పంపించింది బాల అని మన అభిమాని, మన సబ్స్క్రైబరు. నన్ను తను గురువులా అనుకుంటుంది, కానీ నేను తనని తన నా కూతురులా భావిస్తున్నాను. మీకు ఏదైనా నేను చెయ్యాలి, టీచర్స్ డే, పుట్టినరోజు రెండు కలిసి వస్తున్నాయి కాబట్టి మీకు ఖచ్చితంగా నేను ఏదైనా పంపిస్తాను, తప్పకుండా మీ అడ్రస్ లొకేషన్ షేర్ చేయమని అడిగారు. ఎందుకమ్మా నీ అభిమానం చాలు అన్నాను. అయినా వినకుండా ఫోన్ చేసి వాట్సాప్లో పంపించండి అమ్మా అని అడిగితే నేను ఆ అభిమానానికి పొంగిపోతూ నా లొకేషన్ షేర్ చేశాను. బాబు వాళ్ళ ఇంట్లో ఉన్నానమ్మా, ప్రస్తుతం నేను మా ఇంట్లో లేను అని చెప్పినా కూడా పర్వాలేదండి, ఆ అడ్రస్సే పంపించండి, నేను పంపిస్తాను అన్నారు. పంపించాను. ఇవాళ పొద్దున్న తొమ్మిది గంటలకి నాకు ఆ గిఫ్ట్ వచ్చింది. చాలా ఆనందం అనిపించింది నాకు. ఎందుకంటే ఇంత ఇలాంటి పర్సనల్గా నేను ఇలాంటి బహుమతులు ఎప్పుడూ అందుకోలేదు. సో అవన్నీ మీతో చూపించాలి. నాకు ఏమేమి పంపించారో నేను చూడలేదు. ప్యాకింగ్ అయితే చాలా ఎగ్జైటింగ్గా ఉంది. తొందరగా ఓపెన్ చేసి చూద్దామని ఉంది. రండి కలిసి చూసేద్దాం.
With best wishes from Bala అనుంది. ప్యాకింగ్ అదుర్సు కదా, లోపల ఏముందో చూడాలని నాకు కూడా చాలా కుతూహలంగా ఉంది. బాలగారు ఎల్బీ నగర్లో ఉంటారు. అప్పుడు మన ఇంటర్వ్యూ ఉషా మాసపత్రికలో పడినప్పుడు అందులో ఉన్న నెంబర్ చూసి నాకు కాల్ చేశారు. అప్పటి నుంచి మేము మాట్లాడుకుంటూ ఉంటున్నాం అడపాదడప. మన ఛానల్ పట్ల, నా పట్ల చాలా అభిమానం చూపిస్తారు. తనకి మా అమ్మాయి వయసు ఉంటుంది అంతే. వాళ్ళ అమ్మగారు లలిత గారు కూడా చాలా అభిమానంతో నాతో ఒకసారి ఫోన్లో మాట్లాడారు. బాల నన్ను అమ్మ అని సంబోధిస్తూ ఆప్యాయంగా మాట్లాడుతూ ఉంటుంది. అయ్యా, తప్పు జరిగిపోయింది, ప్యాకింగ్ని ఉల్టాగా ఓపెన్ చేశాను, సారీ.
ఆ! స్టార్ట్.
ప్యాకింగ్ అయితే చాలా బందోబస్తుగా ఉంది. చాలాసేపు పట్టింది దీన్ని ఓపెన్ చేయటానికి. చాలా ఎగ్జైటింగ్ ఉంది, ఇందులో ఏమున్నాయో చూద్దామని. ఆ నేతి వాసనలు గుమగుమలాడుతుంది. సూపర్ బాబోయ్, చాలా ఉన్నాయి. నేను ఏదేదో అనుకున్నాను. చూడమ్మాయి,
ఆ! <chuckles>
Venkateswara milk and sweets, Vaddigudem road, Amalapuram. ఇందులో ఏమున్నాయో మనం తర్వాత చూద్దాం. ముందు అన్ని పక్కన పేరుస్తాను. ముందు అసలు ఏంటో చాలా బయటకు వస్తున్నాయి.
<chuckles>
ఇన్ని రకాల స్వీట్లా అమ్మా బాలా, అసలు నువ్వు ఏంటమ్మా ఇది? లలిత గారు మీరన్నా మీ అమ్మాయికి చెప్పాలి కదా, పుట్టినరోజు అంటే ఏదో ఒక స్వీట్ పంపిస్తారు కానీ ఇట్లా నేనేం చేయనండి, స్వీట్ షాప్ పెట్టుకునేంతలా పంపించారు. మా ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అయినా అయినా తింటాము. ఏంటండి తీస్తూ ఉన్నాయి, కనిపిస్తున్నాయమ్మా
ఆ! కనిపిస్తుంది.
ఇవి? వీటిని ఏమంటారా, మడత కాజా, గోర్మిటీలు అంటారు కదా, గోర్మిటీలు.
తెలీదక్క. ఆహా!
చలిమిడి. అమ్మా బాలమ్మ, ఆడపిల్లకి సారి పంపించిన దానికన్నా ఎక్కువ పంపించావు కదా తల్లి.
<chuckles>
ఇవి చకోడీలు, ఇవి మిక్చరు.
చిన్నోడికి చాలా ఇష్టం.
ఆ ఇవి మా మనవడికి చాలా ఇష్టం అంటే మా కోడలు చెప్తుంది ఇది తీయంగానే.
<chuckles>
ఇవి బిస్కెట్స్, ఇవి కూడా గోర్మిటీస్. కరెక్టేనా నేను చెప్పేది? దీని పేరు అదే కథ నాకు తెలీదు. ఏ గాజులు,
<chuckles>
ఇది బెల్లపచ్చు మిఠాయి, బూందీ మిఠాయి. ఇవి ఇదేంటి ప్యాకింగ్? మళ్ళీ ఇందులో ఒక ప్యాకెట్ ఉంది. కత్తిరి. ఇది తేలిగ్గా ఉంది, ఏమై ఉంటుంది? వెయిట్ ఎక్కువ లేదు, ఏమై ఉంటుంది ఇది?
చీర.
చీర కాదు, చీర పట్టలేదు.
పూతరేకులు. <chuckles>
పూతరేకులా చూద్దాం. నా best wishes from Bala.
Okay.
You made my day very special. ఇదేనా కరెక్టేనా నేను చెప్పింది? నాకు ఇంగ్లీషు మీ అంత బాగా రాదు, బట్ నా భావాలు అయితే అలా ఉన్నాయి. అమ్మా ఏంటమ్మా ఇది?
అద్దం. అద్దం అర్థమైంది.
ఎస్, రైట్, నువ్వు చెప్పింది.
<laughs>
Hi Bala, I'm so happy అమ్మా. అది అద్దం చూసారు కదా, ఇది పక్కన పెట్టేస్తున్నాను. ఇందాక దీన్ని అద్దం అనుకున్నాం కదా, ఇది అద్దమే, కానీ దీనికి ఒక వైరు ఉంది. అది సర్దుకునేటప్పుడు చూసాము. ఇక్కడ స్విచ్ వేస్తే ఇలా నా ఫోటో వచ్చింది, తీస్తే అద్దం. బాగుంది కదా. ఇది మా బాబు పెళ్ళప్పుడు స్టేజ్ మీద నేను. చాలా నచ్చిందమ్మా, మీకు కూడా నచ్చింది కదా, తప్పకుండా కామెంట్ చేయండి. ఇందులో రమ్య ఇదేంటో చెప్పు.
చీర. సారే.
చీర సారే.
నేను తొందరలో పొరపాటుగా బాక్స్ని ఉల్టాగా ఓపెన్ చేయటం వల్ల వచ్చిన ప్రాబ్లం ఇది. బాల చక్కగా సర్దింది, పైన చీర పెట్టింది, కింద స్వీట్స్ పెట్టింది. నేను ఉల్టాగా ఓపెన్ చేయటం వల్ల ముందు స్వీట్స్ బయటకు వచ్చాయి, తర్వాత చీర వచ్చింది. నేను అస్సలు ఊహించలేదు నాకు ఇష్టమైన కలర్ వస్తుందని. నాకు ఆఫ్ వైట్ కలర్ అంటే చాలా ఇష్టం. ఎక్కువ చీరలు నేను అలాగే కొనుక్కుంటూ ఉంటాను. నాకు నిజంగా ఏడుపు వస్తుంది.
మన ఛానల్ కుటుంబం ఇంత ఆప్యాయంగా ఆత్మీయంగా నాకు ఇస్తుంది అనుకోలేదు.
<laughs>
చీర చాలా బాగుంది, ఈ రంగు చాలా బాగుంది. చూపించినామా?
ఆ! చూపించు.
చూడు.
Lakshmi Cheppe Kathalu ఛానల్ నాకెంతోమంది కుటుంబ సభ్యుల్ని సంపాదించి పెట్టింది. కొంతమంది అక్క అని, పిన్ని అని, పెద్దమ్మ అని అలా పిలుస్తూ కామెంట్లు చేస్తుంటే నేను దానికే చాలా ఆనందపడేదాన్ని. నా పెళ్లి సమయంలో పెట్టిన పుట్టింటి సారె నాకు గుర్తులేదు, కానీ ఇది నిజంగా నా పుట్టింటి నుండి వచ్చినట్లే అనిపిస్తోంది. ఇది నాకు చాలా కొత్త అనుభవం. ఇందులో ఒక గ్రీటింగ్ కార్డ్ కూడా ఉంది. లక్ష్మి గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు అని ఉంది దాని మీద. నాకు బర్త్డే విషెస్ చెప్తూ ఒక కవిత కూడా రాసింది. ఆ కవిత చదివి వినిపిస్తాను.
Lakshmi Cheppe Kathalu అనే స్వరంతో నా రోజు మొదలు. వింటే తీరుతాయి ఎన్నో వ్యధలు. కేవలం కథలు కావవి, ఆపాత మధుర జ్ఞాపకాల నిధులు. నా ఈ చిన్ని కవితకు మీరు తప్పక ఇవ్వాలి బదులు. ప్రేమతో మీ అభిమాని బాల. మరి ఇంత చక్కటి కవితను రాసి అభిమానంతో నాకు పంపిన నీకిచ్చే బదులు ఇదే తల్లి. ఇక అన్నీ తీసాము, చూసాము. ఇక ఫుడ్ మీద కాన్సన్ట్రేట్ చేద్దాము. ఆ ప్యాకెట్స్లో ఏమేమి స్వీట్స్ ఉన్నాయో చూద్దాము.
చూపించాక ఆ బాక్సుల్లో ఏమున్నాయో చూసాక అప్పుడు తింటాను. ఎందుకంటే నాకు ఇప్పుడే కడుపు నిండిపోయింది పూర్తిగా, అసలు ఇంకా ఆకలి కూడా వేయట్లేదమ్మా. టైము పన్నెండు అవుతోంది, అసలు ఏమి తినాలని లేదు, అంత సంతోషంగా ఉంది. ఇవి పక్కన పెడతాను, ముందు ఈ బాక్సుల్లో ఏముందో చూద్దాం మనం. చలివిడి అంటే నాకు చాలా ఇష్టం, చాలా చాలా ఇష్టం. ఇది మొత్తం నేనే తింటాను ఫ్రిడ్జ్లో పెట్టుకుని మరి.
ఏది చూసినా నాకు ఇష్టం నాకు ఇష్టం అంటున్నాను. నేను పెద్ద ఫుడీనండి.
ఇవన్నీ మనం ఎప్పటికి తింటాం రమ్య? రమ్య ఇన్ని స్వీట్సా?
<laughs>
ఇంట్లో పెళ్లి జరుగుతుంది.
ఇంట్లో ఏదో ఫంక్షన్ అయితే స్వీట్లు చేరతాయి, అలా ఉంది.
సో ఇందులో ఏం స్వీట్? కేజీలు లెక్కనమ్మా, కేజీ కేజీ ఉన్నాయి ఇవన్నీ.
<chuckles>
లడ్డు my favourite sweet. అన్నీ నా ఫేవరెట్లే అనుకుంటున్నా అంటున్నాను అనుకోండి, నిజంగా లడ్డు నాకు చాలా ఇష్టమైన స్వీట్. గుమ గుమలాడుతుంది.
అహా! ఇది ఇటువైపు ఇటువైపు ఉందత్త.
ఇట్లా తీయమ్మా. కాదమ్మా ఇట్లా. ఇందులో ఏముంటుందో గెస్ట్ చేయమ్మా.
ఎక్కడ?
ఇదా ఏముండి ఉంటుంది చెప్పు.
మైసూర్ పాక్.
మైసూర్.
<laughs>
ఎందుకు ఆదికి ఇష్టం కదా?
అంటే అవే కదా ఇంకా ట్రెడిషనల్‌వి. లడ్డు, మైసూర్ పాక్, జాంగ్రీ అనుకుంటా.
దేవుడి దయ వల్ల మా ఇంట్లో ఎవరికి షుగర్లు బీపీలు లేవు.
ఓ
ఆ!
అందరం స్వీట్స్ ప్రియులమే.
తప్పు.
కానీ ఇన్ని స్వీట్లు తినటం కష్టం.
సున్నుండనా?
నీకు కూడా ఇష్టం, నాకు కూడా ఇష్టం, ఆదికి ఇష్టం. మనం ఎప్పుడు ఈవినింగ్ తెచ్చుకుంటూ ఉంటాం.
ఆ! జిలేబీ.
ఎస్
ఓహ్! <laughs> జాంగ్రీ నేను చెప్పానా జాంగ్రీ?
అనుకున్నా.
జాంగ్రీ. అయితే అది మైసూర్ పాక్ అయ్యుంటది.
ఇదా? సరే, ఇది మైసూర్ పాక్ అయితే నువ్వు గెలిచినట్టు.
<laughs>
నేనేమనుకుంటున్నాను, ఇంకొక ట్రెడిషనల్ ఏముంటాయి
నేను నేను స్మెల్ చూసి చెప్తాను.
చెప్పు.
హ్మ్. మైసూర్ పాక్ అనే అనుకుంటా.
మైసూర్ పాక్ చూద్దాం, మా కోడలి గ్రహణ శక్తి గొప్పదో.
<chuckles>
ఓ ఏంటిది?
ఓహ్! కాజాలత్త.
కాజాలురా, గొట్టం కాజాలు అంటారు. ఇట్లా ఇట్లా తినాలి వాటిని, ఇట్లా వేసుకొని తినాలి, లేకపోతే బట్టల మీద కారిపోతుంది. అమ్మ నేను ఇన్ని స్వీట్లు ఎప్పుడు తినాలిరా బాలా?
ఇవి గాజులు. గాజులు కూడా బాగున్నాయి. వైలెట్ కలర్ గాజులు కదా, చాలా బాగున్నాయి నిండుగాను. రెండవదేమో గోల్డ్ కలర్లో ఉన్నాయి. నేను మట్టి గాజులు వేసుకోవటం మానేశాను, నాకు చెయ్యికి ప్రాబ్లం వచ్చిన దగ్గర నుంచి. ఈ గాజులు అమ్మాయి కోడలు వాడుకుంటారు. మా కోడలు ఒక్క స్వీట్ అయినా తినండి అత్తమ్మ అని గొడవ చేస్తుంది. బాలగారు ఇంత అభిమానంతో పంపిస్తే మీరు ఒక్క స్వీట్ అయినా రుచి చూస్తూ చూపిస్తే బాగుంటుంది కదా అని అంది. సో అందుకని తింటున్నాను.
మన శ్రోతలందరికీ ఒక గమనికండి, ఇలా చూపించి మిగతా వాళ్ళు కూడా ఇలా పంపించాలి అని వాళ్ళకి అనిపించేటట్లుగా చేయటం నా అభిమతం కాదు, నా సంతోషం కొద్దీ చూపించాను. నాకు ఇలా బహుమతులు ఇవ్వకపోయినా నా కథలు విని మెచ్చుకుంటూ కింద కామెంట్లు పెడుతున్నారు చూడండి, అది చాలు నాకు. ఇది బోనస్ అన్నమాట. ఈ బోనస్ ఏమి అందరు ఇవ్వక్కర్లేదు. మీరు నా కథలు ఇలాగే వింటూ, ఆ మర్చిపోయాను, నాకు ఇవాళ నుంచి తొంభై వేల సబ్స్క్రైబర్స్ అయ్యారు. మీరందరూ దయతలిస్తే లక్ష అవుతారు. అది ఎప్పటికవుతుందో తెలియదు. ఒక సిల్వర్ ప్లే బటన్ వస్తుంది లక్ష అయితే. ప్లీజ్ మీరు మీ ఫ్రెండ్స్కి చుట్టాలకి కొంచెం మన ఛానల్ని రికమెండ్ చేయండి, షేర్ చేస్తే సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. లక్ష మంది సబ్స్క్రైబర్లు అయినప్పుడు ఒక లైవ్ చేద్దాం అనుకుంటున్నాను. లక్ష సబ్స్క్రైబర్లు అనేది నా కల, తప్పకుండా తీరుస్తారు కదా. మరి ఇంక ఉండనా, ఈ స్వీట్స్ అన్ని తినాలి కదా, కెమెరా ముందు తింటే బాగుండదు. మరి ఇంక ఉంటానే, బాయ్, నమస్తే.
ప్రేమతో మీ లక్ష్మి.